Tollywood నటి నివేతా పేతురాజ్ త్వరలో పెళ్లి పీటలెక్కబోతుంది. ఉన్నట్టుండి వినాయక చవితి రోజు ఆమె తన కాబోయే భర్తను సోషల్ మీడియా ద్వారా పరిచయం చేసింది. రాజ్హిత్ ఇబ్రాన్ అనే బిజినెస్మ్యాన్తో ఆమె వివాహం జరగనుంది. వినాయక చవితి పండుగ రోజు నివేత తన ఇన్స్టాగ్రామ్లో ఒక అందమైన ఫోటో షేర్ చేసింది. అందులో తనతో పాటు కనిపించిన వ్యక్తి రజిత్ ఇబ్రాన్. దీంతో అభిమానులు షాక్ అయ్యారు. ఆ స్టిల్స్ చూసిన పలువురు నెటిజన్లు ఆమెకు నిశ్చితార్థం అయిపోయిందని అనుకున్నారు. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో తాము ఇంకా ఎంగేజ్మెంట్ చేసుకోలేదని క్లారిటీ ఇచ్చింది. అయితే వీరి ప్రేమకథ ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు తదితర విషయాల్ని ఇప్పుడు స్వయంగా నివేత రివీల్ చేసింది. నివేత మధురైలో జన్మించింది. కానీ చిన్నతనం నుండి దుబాయ్లో పెరిగింది. 2015లో మిస్ ఇండియా UAE title గెలిచింది. ఆ తర్వాత మిస్ ఇండియా వరల్డ్ వైడ్ కాంటెస్ట్లో టాప్ 5లో నిలిచింది. 2016లో తమిళ సినిమా ద్వారా సినీ రంగంలో అడుగుపెట్టింది. 2017లో తెలుగులో మెంటల్ మదిలో సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తరువాత చిత్రలహరి, పాగల్, దాస్ కా ధమ్కి వంటి హిట్ సినిమాల్లో నటించింది. ఇటీవలే ZEE5లో వచ్చిన పరువు వెబ్సిరీస్లో కూడా అద్భుతమైన నటన కనబరిచింది. ప్రస్తుతం ఈమె చేతిలో కొత్త ప్రాజెక్టులేం లేవు. నివేతా పేతురాజ్ హీరోయిన్ అయినప్పటికీ రేసింగ్ మరియు బ్యాడ్మింటన్లోనూ ప్రావీణ్యం ఉంది. 5 ఏళ్ల క్రితం దుబాయ్లో జరిగిన ఒక కార్ రేసింగ్ ఈవెంట్లో తొలిసారి రజిత్ని కలిసింది. ఆ సమయంలో వీరు ఫ్రెండ్స్గా ఉన్నారు. క్రమంగా ఆ స్నేహం ప్రేమగా మారింది. రజిత్ దుబాయ్లో సెటిల్ అయిన బిజినెస్మెన్, మోడల్. ఆయనకు రేసింగ్ అంటే చాలా ఇష్టం. కార్ల మీద స్పెషల్ ప్యాషన్ ఉంది. అలాగే చాలా కంపాషనేట్, కేర్ చేసే వ్యక్తి అని నివేత చెబుతోంది. అయితే ఇప్పటికే వీరి పెళ్లి పనులు కూడా మొదలయ్యాయని, అక్టోబర్లో ఎంగేజ్మెంట్ జరగనుందని, ఆ తర్వాత జనవరిలో పెళ్లి జరగనుందని తెలిపింది. వీరు ఇద్దరి ఫ్యామిలీలు కూడా దుబాయ్లోనే ఉంటారు. అందుకే వివాహం సింపుల్గా ఫ్యామిలీ, క్లోజ్ ఫ్రెండ్స్ సమక్షంలో జరగబోతుంది. నివేత చేసిన ఈ అనౌన్స్మెంట్తో సోషల్ మీడియాలో అభిమానులు, సినీ ఫ్రెండ్స్ అందరూ విషెస్ అందించారు.